Hello friends, ఈరోజు చల్లచల్లగా యమ్మీ యమ్మీగా రెండు రకాల ప్లెయిన్ లస్సీస్ చూపిస్తున్నాను. ఒకటి నార్మల్గా ఫ్లేవర్లెస్ lassi చూపిస్తున్నాను, మరొకటి మందార పువ్వు ఫ్లేవర్తో చూపిస్తున్నాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక బౌల్లోకి పెరుగు తీసుకోండి. తీయటి పెరుగు తీసుకొని బాగా చిలకాలి. మిక్సీ జార్ కూడా అవసరం లేదు, ఇలా ఒక హ్యాండ్ మిక్సర్ ఉన్నా సరిపోతుంది, లేదంటే స్పూన్తో కూడా చిలకొచ్చు. ఒక కప్పు తీయటి పెరుగు తీసుకుంటే పావు కప్పు పంచదార తీసుకోండి. నేను కలకండ పౌడర్ తీసుకున్నాను. ఇది మనకి బయట షాప్స్లో గడ్డల రూపంలో దొరుకుతుంది. నేను పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఈ పౌడర్ని నేను పావు కప్పు వేసుకుంటున్నాను. పంచదార కంటే కూడా ఈ కలకండ ఇంకా హెల్తీ అండి. చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఫస్ట్ దీన్ని మనం పౌడర్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగుని బాగా చిలకాలి. క్రీమీ క్రీమీగా అయ్యేంత వరకు చిలకాలి. ఈ పెరుగుని చిలికేటప్పుడే ఇందులోనే ఐస్ క్యూబ్స్ వేసి చిలుకుతామండి. కానీ రెండు రకాల ఫ్లేవర్స్తో చేస్తున్నాం కదా, అందుకే ఐస్ క్యూబ్స్ వేసి చిలకలేదు. మనం తాగేటప్పుడు ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చు. చూడండి, ఇలా క్రీమీగా చిలికిన తర్వాత ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవి ప్లెయిన్ ఐస్ క్యూబ్స్ అనమాట. ఇప్పుడు చూపిస్తున్నవి మాత్రం మందార పువ్వుతో ప్రిపేర్ చేసిన ఐస్ క్యూబ్స్. ఫ్రెష్ మందార పువ్వులని ఎండలో ఆరబెట్టి బాగా డ్రై అయిన తర్వాత నీళ్లు పోసి ఒక ఐదు నిమిషాల పాటు మరిగిస్తే మంచి ఫ్లేవర్ అలాగే కలర్ రిలీజ్ అవుతుంది. ఆ నీళ్లు చల్లారిన తర్వాత ఐస్ మౌల్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఐస్ క్యూబ్స్ రెడీ అవుతాయి. అలా రెడీ చేసుకున్నవే ఈ ఐస్ క్యూబ్స్ అన్నమాట. డ్రై పెటల్స్ కాకుండా ఇలా ఫ్రెష్ పెటల్స్ని కూడా ఇలాగే సేమ్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్లెయిన్ ఐస్ క్యూబ్స్ని ఒక గ్లాస్లోకి, ఈ ఫ్లేవర్ ఐస్ క్యూబ్స్ని మరొక గ్లాస్లోకి తీసుకుంటున్నాను. ఆ తర్వాత బాగా చిలికిన మజ్జిగని ఈ గ్లాస్లో నింపుకోవాలి. నేను ప్రిపేర్ చేసుకున్న ఈ క్వాంటిటీకి ఈ గ్లాస్ నిండలేదండి, కాబట్టి నేను ఇంకొంచెం మజ్జిగని చిలికి మళ్ళీ ఈ గ్లాస్లో పోసి నింపుకున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని కింది నుంచి పైకి ఒకసారి కలుపుకోండి. ఆ తర్వాత నేను ముందుగానే పెరుగు మీద మీగడ పక్కకు తీసి పెట్టుకున్నానండి. ఆ మీగడని ఈ lassi మీద వేసుకోండి. మీగడని పక్కకు తీసి పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా lassi పైన వేసుకొని తాగితే చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటి మీద డ్రై నట్స్ వేస్తున్నాను. బాదం, అలాగే జీడిపప్పు పలుకులు, అలాగే గుమ్మడికాయ గింజలు వేసుకుంటున్నాను. ఇవే కాదు, మీకు నచ్చిన డ్రై నట్స్ వేసుకోవచ్చు. అంతే అండి, ఒకటి ఫ్లేవర్లెస్ అలాగే మందార పువ్వు ఫ్లేవర్తో lassi రెడీ అయింది. ఇలా ప్లెయిన్గా ఫ్లేవర్లెస్ lassi చాలామంది తాగే ఉంటారు, కానీ ఇలా మాత్రం ఎవరు ట్రై చేసి ఉండరండి. ఒక్కసారి ఇలా మందార పువ్వు ఫ్లేవర్తో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా మీరు lassi ఎప్పుడు చేసినా కూడా ఇలా మందార పువ్వు ఫ్లేవర్తోనే చేసుకొని తాగేస్తారు, అంత బాగుంటుంది. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఇంతవరకు కూడా ఓపికగా చూసినందుకు thank you very much.